అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. ఈ రోజు మనతో పాటు ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. అయితే ఉనిత్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేశారన్నమాట. శేఖర్ బాషా గారి వల్ల ఫ్యామిలీస్ విడిపోతున్నాయి, ఇదొక కామెంట్. అయితే సెకండ్ కామెంట్ వచ్చేసి, నేను ఎక్కడా కూడా డ్రగ్స్ అమ్మలేదు, కానీ శేఖర్ బాషా గారు నేను డ్రగ్స్ అమ్ముతున్నట్టు, ఉనిత్ రెడ్డి డ్రగ్స్ అమ్ముతున్నట్టు క్రియేట్ చేశారు అంటూ కూడాను కొన్ని కామెంట్స్ చేశారు. దీనికి సమాధానం చెప్పాలి అంటూ. సో మరి శేఖర్ బాషా గారు మనతోనే ఉన్నారు. మరి నిజంగా ఆయన వల్ల ఎవరెవరి ఫ్యామిలీస్ విడిపోయాయి అండ్ మరి ఉనిత్ రెడ్డి డ్రగ్స్ అమ్మకపోతే మరి ఏం చేసేవాడు, ఇవన్నీ ఆయన అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
అమ్మా
సార్, ఏంటి మెయిన్గా మీరు ఉనిత్ రెడ్డి దగ్గర నుండి రెండు కామెంట్స్ ఎదుర్కొంటున్నారు అండ్ ట్వంటీ సిక్స్త్న మీరు మీడియా ముందుకు వస్తే ఆయన కూడా వస్తానన్నారు. మనం టీవీలో పదే పదే మీరు నొక్కి చెప్తున్నారంట ఉనిత్ రెడ్డి డ్రగ్స్ అమ్మేవాడు అని, కానీ ఆయన ఎక్కడా కూడా డ్రగ్స్ అమ్మినట్టు దాఖలాలు లేవంట.
రమ్మనండి.
మళ్ళీ మీ వల్లేమో కుటుంబాలు విడిపోతున్నాయంట. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది?
అదే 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 దానికి సమాధానం చెప్పడానికి వచ్చాను. ఈ ప్రశ్న నన్ను ఆయన యాక్చువల్గా చాలా రోజుల క్రితం అడిగాడు. సో ఇనిషియల్గా నేను ఈవిడ ఎఫ్ఐఆర్లు ఇవన్నీ తీసుకుని స్టడీ చేస్తున్నప్పుడు వచ్చిన సమాచారమే నేను ఇదిగో పోలీసు వాళ్ళ సమాచారం మేరకు ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పి చెప్పాను. సో ఆ విషయం ఆయనకి కూడా చెప్పాను. ఆయన తర్వాత ఓకే నేను చెప్పా, చింటూ మా నాన్న నువ్వు ఉండు, నేను నీతో నాకేం లేదు ఓకే, కానీ లావణ్య చాలా నీచంగా తిట్టింది Raj Tarun వాళ్ళమ్మని. సో అలాంటి వాళ్ళతోటి నేను అస్సలు పొసికేది లేదు, I should bring her to justice అనేది నా పాయింట్. ఆవిడకి సంబంధించి నీ దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉంటే పంపించు. ఓకే సరే, ఆయన వర్షన్ ఆయన చెప్పనిచ్చాను, నేనేం అడ్డుపడను. ఆయన ఏం చెప్పుకున్నాడు, నేను పెడ్లర్ని కాదండి, నేను నిజంగానే పెడ్లర్ అయి ఉంటే ఆ రోజు లావణ్య అరెస్ట్ అయినప్పుడు నన్ను కూడా అరెస్ట్ చేయాలి కదా, లావణ్యని మాత్రమే ఎందుకు అరెస్ట్ చేశారు, నన్ను నాతోటి అమ్మాయిని ఇంకో అమ్మాయి ఉంది ఎందుకు పేర్లు బట్ అరెస్ట్ చేయలేదు అని చెప్పి చెప్పాడు. దానికి కానీ ఎఫ్ఐఆర్లో ఏం రాసింది అంటే అబ్స్కాండింగ్ అంటే తప్పించుకుపోయారు అని రాసింది. కానీ ఇంకొక దాంట్లో ఏం రాసింది, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు చెప్పిందంటే ఈయనే సమాచారం ఇచ్చాడు అని చెప్పింది. ఈయన ఏం చెప్పుకొచ్చాడు, సరే ఈయన వర్షన్ ఏం చెప్పుకునేవాళ్ళు కదా, ఆయన చెప్పిన దాని ప్రకారం నా మీద వాళ్ళకి ఎటువంటి ఆధారాలు దొరకలేదు కాబట్టి వాళ్ళు నన్ను ఏం చేయలేదు, నేను ఎక్కడుంటానో వాళ్ళకి తెలుసు, అయినా కూడా వాళ్ళు నన్ను ఏమి చేయలేదు అంటే రైట్ నిజమేనేమో. తర్వాత సో ఇదొకటే కాదు, నేను లావణ్య గురించి పోలీసుకి నేను కాదు సమాచారం ఇచ్చింది, మరి ఎవరు ఇచ్చారో నాకు తెలియదు అని చెప్పి. బాగుంది, నన్ను ఎలా అంటావు నువ్వు డ్రగ్ పెడ్లర్ ఇప్పుడు అని. సి నీ వర్షన్ నువ్వు చెప్పావు ఓకే, నేను నీ నేను వాళ్ళు పట్టుకున్నప్పుడు చూడలేదు, ఏమి చూడలేదు. నేను ఎలా చెప్పాను, నేను చాలా క్లియర్గా పోలీస్ ఎఫ్ఐఆర్ తరపున నేను చాలా క్లియర్ కట్గా ఎఫ్ఐఆర్ చూపిస్తూ కోట్ చేశాను. మీకు మళ్ళీ కావాలంటే ఎఫ్ఐఆర్ కూడా చదువుతాను. అండ్ అదే రోజున ఆ తర్వాత రెండు రోజుల్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్స్ అన్నీ కూడా, ఇవి ఒక్కళ్ళే కాదు, ఏది లావణ్య పట్టుబడినప్పుడు ఆవిడే పట్టుబడ్డమే కాకుండా ఈయన్ని కూడా ఇరికిచ్చింది.
ఈరోజు పాపం ఆయన లావణ్యని భుజాల మీద మోయడానికి ఆయన వచ్చాడు కదా. యాక్చువల్గా ఈయన ఎలా వచ్చిందనేది నేను మీకు ఆయన అడిగిన ప్రశ్నకి ఇదిగో నేను కాదు, నేను ఎవరండి, నేను ఏదో సాదాసీదా, బట్ ఈనాడు జాన్ థర్టీ ఫస్ట్ వచ్చిన ఆర్టికల్, ఓకే, దాంట్లో ఏం రాసింది, అలాగే పోలీస్ దీంట్లో కూడా ఉంది, నేను చదివి వినిపిస్తాను మీకు. సినిమాల్లో అవకాశం కోసం ప్రయత్నిస్తూ జల్సాలకు అలవాటు పడిన యువతి ఆదివారం రాత్రి పోలీసుల తనిఖీల్లో మత్తు పదార్థాలతో చిక్కింది. ఎవరి యువతి? మన్నేపల్లి లావణ్య. అయితే మొదట ఆమె డ్రగ్స్ వినియోగిస్తున్నట్టుగా భావించిన పోలీసులు తాజా విచారణలో మరో ఇద్దరితో కలిసి విక్రయిస్తున్నట్లుగా గుర్తించారు. ఎవరా ఇద్దరు? ఒకళ్ళు ఉనీత్ రెడ్డి అండ్ ఇంకొకళ్ళు ఇంకో అమ్మాయి. గత ఏడాది నమోదైన ఓ కేసులో పరారీగా ఉన్న మహిళగా ఈవిడ్ని గుర్తించారు. ఎవరు? మన్నేపల్లి లావణ్య మీద గత ఏడాదిలో ఆల్రెడీ ఒక కేసు ఉంది. ఆ కేసులో పోలీసులకు దొరకకుండా తిరుగుతోంది. గత ఏడాది నమోదైన కేసులో పరారీలో ఉన్న మహిళగా మన్నేపల్లి లావణ్యని గుర్తించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, ఓకే, నేనైనా ఎవరైనా ఇదే చెప్తారు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారమే ఇది. ఏం చెప్పారు? ఏపీలో విజయవాడకి చెందిన మన్నేపల్లి లావణ్య ముప్పై రెండు సంవత్సరాలు, పదిహేనేళ్ల క్రితం హైదరాబాద్ వచ్చారు. హోటల్ మేనేజ్మెంట్ పూర్తి చేసి ఆమె గండిపేట మండలంలో కోకాపేటలో సోదరుడితో, ఎవరా సోదరుడు? Raj Tarun అనమాట. సోదరుడితో నివాసం ఉంటుంది. లఘు చిత్రాల్లో, అంటే మన ఈనాడు తెలుగు తెలిసిందే కదా, షార్ట్ ఫిల్మ్స్ అనమాట.
అవును అవును
లఘు చిత్రాల్లో నటిస్తున్న క్రమంలో స్నేహితుడు శేఖర్ రెడ్డి ద్వారా నార్సింగిలో నివాసం ఉంటున్న ఉన్నీత్ రెడ్డితో పరిచయం ఏర్పడింది. ఈ పేరు ఇప్పటిదాకా మనకు తెలియదు, నేను ఇవాళ ఇది చూసేదాకా. శేఖర్ రెడ్డి ఎవరు మరి అది కూడా కనుక్కోవాలి. సరే, రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ కలిసి దేవదాసుకు పెళ్ళైంది అనే లఘు చిత్రంలో నటించారు. ఉన్నీత్ రెడ్డి అండ్ లావణ్య.
అండ్ లావణ్య
వీళ్ళవి నేను అది కూడా చెప్పాను ఆయనకి, ఇవన్నీ నేను చూశాను, మీ ఇవన్నీ చూసి నేను ఊరికే ఏం చెప్పట్లేదు అని చెప్పి.
అవును అవును
అన్నీ చెప్పినా కూడా మళ్ళీ అదే మాట మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అడిగాడు, మళ్ళీ అదే చెప్పించుకోవడం. సరే, అప్పటికే ఉన్నీత్కు మత్తు పదార్థాలు అలవాటు ఉంది, నేను అన్నమాట కాదు. ఓకే,
ఎస్, ఈనాడులో వచ్చిన ఆర్టికల్
ఈనాడులో వచ్చింది. ఈనాడు ఎవరు చెప్పారు? పోలీసుల ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం.
సమాచారం.
ఓకే, మీరు వెళ్ళి ఈనాడుని అడగండి, లేకపోతే పోలీసులను అడగండి. ఓకే, రెండు వేల ఇరవై రెండులో ఏపీలోని గుంటూరు జిల్లా పట్టాభిపురం ఠాణాలో ఇతని మీద డ్రగ్స్ కేసు నమోదైంది. ఓకే, నేనంటున్నానా?
లేదు,
ఈనాడు అండ్ పోలీసులు. ఇంకా ఈనాడే కదా ఆ రోజు, ఆనాడు ఈనాడే కాకుండా అన్ని పత్రికలు కూడా కోడే కూసినాయి.
అన్ని పత్రికల్లో.
ఇతను బెంగళూరులో ఎండిఎంఏ, అదేదో ఎంబీబీఎస్ లాగా డిగ్రీ అనుకున్నారు, ఎండిఎంఏ అంటే మెత్, ఈ డ్రగ్ని పదిహేను వందలకి కొనుగోలు చేసి హైదరాబాద్లో ఆరు వేల రూపాయలకు విక్రయించాడు.
ఓకే
నర్సింగ్ నార్సింగిలోని అతని నివాసంలో అతని ప్రియురాలు, ఆ అమ్మాయి పేరు కూడా రాసేశారు, మరి ఇక్కడ నేను ఆపేదేం లేదు, ఇందిరా అలియాస్ ఇందు లావణ్య డ్రగ్స్ తీసుకునేవారు.
ఓకే
ఓకే, ఇప్పుడు నాకు నిజంగానే ఎంత చేసినా అమ్మాయి కదా పేరు బయట పెట్టాలని లేదు. ఇప్పుడు రాశారు, చదవాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఆయన అడిగి ఆయన ఛాలెంజ్లు చేసి నాతో ఈ ఇన్ఫర్మేషన్ అన్ని ఇప్పించుకొని ఎందుకు ఆయన ఇంకా రచ్చవ్వాలనుకుంటున్నాడో నాకు తెలియదు. నాకు అసలు ఆయన టార్గెట్టే కాదు, నేను చెప్పాను కదా. అయినా కూడా ఆయన వచ్చి ఎందుకు నన్ను నాతో ఛాలెంజ్ చేయాలి, నాతో ఎందుకు ఇవన్నీ కథలన్నీ మళ్ళీ చెప్పించాలి. ఒక్క విషయంలో ఆయన చెప్పిన మాట సరే నేను కంప్లీట్ చేసేస్తాను. ఇందు లావణ్యలో డ్రగ్స్ తీసుకునేవారు, ఉనీత్ రెడ్డి వారిద్దరికీ ఈ మెత్త సరఫరా చేసేవాడు. ఈ క్రమంలో గతేడాది ఆగస్టులో సైబరాబాద్లో మోకిలా ఠాణీలో అతనిపైన కేసు నమోదైంది. ఓకే, అక్కడ గుంటూరు పట్టాపురంలో ఉంది, ఇక్కడ మోకిలాలో ఉంది. ఇందులో లావణ్య ఒక నిందితురాలు కాగా పోలీసులకు చిక్కకుండా తిరుగుతోంది, పరారైంది. ఓకే, దొంగ కాకుండా తప్పించుకొని తిరుగుతోంది. తాజాగా ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉనీత్ రెడ్డి ఇందుల నుంచి ఐదు గ్రాముల ఎండిఎంఏ తీసుకుంది. గ్రాము ఓకే ఒక గ్రాము వినియోగించిన అనంతరం మిగిలిన నాలుగు గ్రాములను విక్రయించేందుకు సిద్ధమైంది. ఎవరు చెప్తున్నారు ఇవన్నీ? శేఖర్ బాషా కాదు. Eenadu on Jan thirty first, which is a very reputed magazine. Ramoji గారు లేరు ఇప్పుడు, కానీ దాని క్రెడిబిలిటీ ఏమీ తక్కువ లేదు.
అవును
ఆ మ్యాగజైన్కి పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రాస్తారు. జనరల్గా ఈనాడు అంటే ఏదో ఊహించుకొని ఏదో గాసిప్పులు రాసే పత్రిక కూడా కాదు, ఎంత క్రెడిబుల్ పత్రిక.
అవును, అది అందరికీ తెలిసిన విషయం. అవును.
ఈ సమాచారం అందుకున్న మాధాపూర్ ఎస్ఓటి నార్సింగ్ పోలీసులు కోకాపేటలో ఈవిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈ కేసులో ఉనీత్ రెడ్డి ఇందు పరారీలో ఉన్నట్టు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఆ రిమాండ్ రిపోర్ట్ కూడా చూపిస్తా, మీకు కావాలా? చింటూ గారు అలియాస్ ఉనీత్ రెడ్డి.
ఉనీత్ రెడ్డి.
నిందితురాలు తరచూ విదేశాలకు వెళుతోందని, అరెస్టు చేయకపోతే ఇతర దేశాలకు పారిపోయే అవకాశం ఉందని అందులో ప్రస్తావించారు. మరిన్ని వివరాలు రాబట్టేందుకు ఈమెను కస్టడీలో తీసుకుంటామని, త్వరలోనే పిటిషన్ దాఖలు చేస్తామని పోలీసులు తెలిపారు. సో తర్వాత ఆవిడని కస్టడీలోకి తీసుకోవడం, నలభై ఐదు రోజులు జైలుకు పంపించడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. ఇదేదో నేనేదో వాళ్ళ మీద పడుతున్నట్టు కాదు కదా, చాలా క్లియర్ కట్గా ఆ రోజు అన్ని పేపర్లు వచ్చింది. నా మీద ఎలా నిందేస్తావంటే రాసిన వాళ్ళని అడగండి, పోలీసులను అడగండి, వాళ్ళు చెప్పిన మ్యాటరే కదా మనం చెప్తున్నది. ఒకవేళ వాళ్ళు మీకు ఏమైనా క్లీన్ చిట్ ఇచ్చారా, అది తీసుకొచ్చి చూపించండి. అప్పటికీ కూడా మీరు గమనిస్తే నేను చాలాసార్లు చింటూ నాకు ఫోన్ చేశాడు తర్వాత, చింటూకి ఈవిడే డ్రగ్స్ సప్లై చేసేది, చింటూ పేరు ఈవిడే ప్రస్తావించింది, పాపం ఆయన ఏం తెలియదని ఆయన చెప్పుకున్నాడు అని నేను చెప్పిన రోజులు కూడా ఉన్నాయి.
అవును.
అంత నేను చేస్తున్నా కూడా మేబీ ఆయనకి ఒక విషయంలో ఖచ్చితంగా మన్ను ఉంటుంది. ఎందుకు అంటే ఆయన ఒక కామెంట్ చేశాడు, ఏంటది, నా వల్ల ఫ్యామిలీలు ఆగమైపోతున్నాయి అని చెప్పి.
అవును.
ఫ్యామిలీలు అన్నాడు. ఫ్యామిలీలు అంటే ఇప్పుడు Raj Tarun ఫ్యామిలీ, మస్తాన్ సాయి ఫ్యామిలీ, ఇంకా ప్రీతి ఉదయ్, సో వీళ్ళ ముగ్గురు ఫ్యామిలీలు ఆగమైపోవడానికి ఎవరు కారణం?
లావణ్య లావణ్య అనే అమ్మాయి మస్తాన్ సాయి పెళ్ళయ్యి కొడుకుంటే అతని మీద కేసు పెట్టి ఆవిడకి విడాకులు ఇచ్చి ఇతనితో ఉండాలని చెప్పి తర్వాత పది కోట్లు డిమాండ్ చేసి ఇంత ఆగం చేసి అతని మీద rape case, attempt murder case, అతన్ని బజార్కి ఇచ్చి అతని పరువు తీసి ఇంత చేసి ఆయనకి ఎవరో గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఆ గర్ల్ ఫ్రెండ్ ఫోటోలు తీసుకుని ఆవిడని బ్లాక్మెయిల్ చేసి ఆవిడని కూడా పంపించేసి బలవంతంగా అతన్ని రాకపోతే వచ్చి నాతో సంసారం చేయకపోతే అని చెప్పి అతని మీద వాళ్ళ నాన్న వాళ్ళని బెదిరించి ఇంత చేసిన అమ్మాయి అతను ఆఖరికి చచ్చిపోయే స్టేజ్కి వెళ్ళి దీనంతరికి నేనా కారణం?
Hmm.
ఆయన ఫ్యామిలీని టార్గెట్ చేసింది ఎవరు? ఇవాళ బయట మీదకి వచ్చి నేను వస్తాను సై కలిసిపోయి ఉంటే ఇంత చేసిన దాంతో ఎవడన్నా కలుస్తాడా? ఆయన కాల్లో మంచిగా మాట్లాడి ఉండొచ్చు, దాని వెనకాల వేరే అంతర్యం ఉంటుంది, దాని మానాన అది కలి కలిసిపోయాడు, ఎవ్వడూ నమ్మడు.